హాయ్ అండి అందరికీ. ఒకసారి ఈ వీడియో అయితే చూసేసేయండి. ఇది ఎక్కడో తెలుసా? పులివెందులకు దగ్గరలో మోట్నుంతలపల్లి అనేసి ఇక్కడ ఒక ఈశ్వరుని దేవాలయం ఉంది. కోన గవేశ్వర స్వామి. కోన గవేశ్వర అంటే ఇది కోనలో ఒక గవిలో ఉన్నాడనమాట శివలింగము. రాతే లింగంలాగా ఏర్పడింది. ఇది ఇక్కడైతే మా యోగా బ్యాచ్ అంతా అయితే కింద నుంచి చాలా ఎత్తులో ఉన్నాడు దేవుడు. కింద నుంచి అయితే అందరు మా యోగా బ్యాచ్ అంతా వస్తున్నారు. అందరు రాలేదు కానీ కొంతమంది అయితే వచ్చారు. ఇక్కడ మా సార్ వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ మా యోగా సారు. ఇంకా అందరం అయితే పైకి వెళ్తున్నాము ఇప్పుడు. పైన కొండలో గుహ ఏర్పడింది. ఆ గుహలో ఒక రాతి రూపంలోనే ఈశ్వరుడు ఉన్నాడు. ఇక్కడికైతే మేమంతా అయితే వెళ్తున్నాము ఇప్పుడు. పైన చాలా బాగుంది అసలుకి, చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఎందుకంటే అది ఒక గుహలేకి వెళ్తున్నట్టు ఉంటుంది అసలుకి నిజంగా. చాలా భయం కూడా వేస్తుంది లోపలికి వెళ్ళాలంటే. ఎవరు లేకపోతే మాత్రం అస్సలు వెళ్ళలేము. ఒకసారి చూసేయండి, ఈ కొండల మధ్యలో ఈ గుడి ఒక కొండ ఒక కొండ ఇలా అసలుకు ఒక గుడి కట్టించిన విధంగా ఎలా ఏర్పడిందో నిజంగా అద్భుతం అసలుకి. నిజంగా సృష్టి అంటే ప్రకృతి ఎలా తనను తాను నిర్మించుకుంటుందో తెలియదు కానీ అసలుకి చూడు, ఇదంతా రాయి అసలుకి ఎలా ఇలా ఒక ఇల్లులాగా తయారైందో చూడండి. ఇప్పుడైతే మనము ఈ గుహలోకైతే వెళ్తున్నాము. చూడండి ఎలా వెళ్తున్నారో వస్తున్నారో అందరూ. అసలు ఇది ఎలా తయారైందో కూడా తెలియదు అసలుకి. ఓ గుహ ఏర్పడిందా లేదంటే కొండనే తవ్వుకుంటూ వెళ్ళారో కూడా నాకు ఇంకా పూర్తిగా తెలియదు, తెలుసుకోవాలి. నిజంగా అంత అద్భుతంగా ఉంది అసలు నిజంగా గుడి. ఇదే ఈ కొండ ఇలాగే ఏర్పడిందా లేదంటే వీటిని తవ్వుకుంటూ వెళ్ళారో మరి కనుక్కోవాలి. కానీ అయితే అద్భుతంగా తయారు చేశారండి నిజంగా. ఇది బయట నుంచి వచ్చిన దారి. ఇప్పుడు లోపలికి వెళ్తే వెళ్తున్నారు. అక్కడ ఒక ఆంటీ చిన్నగా మెల్లిగా వెళ్తూ ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడు ఒక దారి ఉంది గుహలాగా. ఇదైతే ఎదురికి ఎదురుగా స్వామి ఉన్నాడు. ఇక్కడ అయితే లెఫ్ట్ సైడ్ అన్నమాట. లెఫ్ట్ సైడ్ ఒక దారి ఉంది, రైట్ సైడ్ ఒక దారి ఉంది, స్ట్రైట్గా ఒక దారి ఉంది. చూడండి ఇప్పుడైతే స్ట్రైట్గా దేవుని దగ్గరికి అయితే మనం వెళ్తున్నాము లోపలికి. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే స్టాప్ చేశాను, ఎందుకంటే ఎక్కువ జనాలు వస్తున్నారు, అడ్డంగా ఉందని చెప్పేసి. చూడండి ఎంత లోపలికి ఎలా ఉందో చూడండి. ఎక్కడో సినిమాలలో అయితే చూశాను నేను ఇలా గుహలు ఉండేది. రియల్గా ఫస్ట్ టైం ఇలా గుహలకి నేను వెళ్ళడము నిజంగా వండర్ అనిపించింది నాకు.
చూడండి ఎలా ఉందో, లైట్లు వేసి పెట్టారు అందరూ. ఇక్కడైతే ఇదిగో ఇది కోన గవేశ్వర స్వామి ఆయనే అనమాట. ఒక లింగంలాగా ఒక రాయి ఇక్కడ ఏర్పడింది. దీని చరిత్ర అయితే నాకైతే తెలియదు, కానీ ఇదే ఫస్ట్ టైం అందరు బాగుంటుంది అక్కడ అని చెప్తే మేమందరం కలిసి ఇక్కడికి వచ్చాము. అంటే ఇక్కడ మా యోగా సాధకులు ఆహ్వానం మేరకు మేము ఇక్కడికి వచ్చాము. వాళ్ళు ఇక్కడ గుడికి ధ్వజస్తంభం ఇంకా వేరే ఏదో అదిగో స్వామి అయితే అలంకరించిన తర్వాత అలా ఉన్నాడు. ఇక్కడ వాళ్ళు పిలిచారు మమ్మల్ని. ఇంకా వేరే విగ్రహాలు ప్రతిష్ట జరుగుతుంది, రేపు ప్రతిష్ట ఉంటుంది. సో అందుకనేసి మమ్మల్ని పిలిచారు అందరూ. పిలిస్తే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇదిగో ఇప్పుడు మనం ఇక్కడ లోపల నుంచి అయితే రైట్ సైడ్కి వెళ్తున్నాము. రైట్ సైడ్ ఇక్కడ లోపలికి ఎవ్వరు లేరు, ఒక్కదాన్నే వెళ్తున్నా. ఇక్కడికి వెళ్ళేటప్పుడు అయితే అంత నాకు భయం అనిపించలేదు, ఎందుకంటే బాగా లైట్స్ వేసి ఉన్నాయి కాబట్టి అంత టెన్షన్ పడట్లేదు. ఎందుకంటే మాటలు కూడా వినిపిస్తున్నాయి కాబట్టి. ఇంకో అక్కడైతే అరుగు మీద అయితే ఒక విగ్రహం ప్రతిష్ఠిస్తారు రేపైతే. ఇక్కడ లోపలైతే ఇంకా వేరే స్వాములు వాళ్ళు ఎవరు ఉన్నట్టున్నారు, మాటలు వినిపిస్తున్నాయి, అందుకే లోపలికి పోలేక మళ్ళీ తిరిగి వచ్చేసాను. ఇప్పుడు రైట్ సైడ్ నుంచి వచ్చేసాను. ఇప్పుడు ఇటు ఇటు తిరిగితే ఇది స్ట్రైట్ అన్నమాట. ఇక్కడ దేవుడు ఉంటాడు, గవేశ్వర స్వామి. ఇప్పుడు ఇలా ఇప్పుడు వచ్చేసి ఇది మనం ఎంట్రన్స్ నుంచి వచ్చిన దారి. ఇదైతే లెఫ్ట్కి వెళ్తున్నాను ఇప్పుడు. చూడండి ఎలా ఉందో అసలుకి, అసలు ఎలా ఇది తవ్వారో కూడా అర్థం కావట్లేదు నిజంగా. ఇక్కడైతే ఇప్పుడు అక్కడ కడ్డీలు వేసి ఉంచారు చూడు, అక్కడైతే రేపు విగ్రహ ప్రతిష్ట ఉంది. ఇక్కడ మరి ఏ దేవుణ్ణి పెడతారో కూడా తెలియదు, కానీ అక్కడైతే విగ్రహ ప్రతిష్ట రేపు జరుగుతుంది. ఇక్కడ చూడండి ఇంకా ఇది తయారవ్వలేదు, కింద మట్టి అంతా. ఇక్కడ చూడండి లోపల నాకైతే ఎవ్వరు లేరు, భయమేస్తుంది లోపలికి వెళ్ళాలంటేనే. కానీ భయం భయంగానే వీడియో తీసుకోవడానికి వెళ్ళాను. చూడండి ఎలా ఉందో, అక్కడక్కడ లైట్లు వేసి ఉంచారు కాబట్టి టెన్షన్ లేదు. వెళ్ళాను, అక్కడ చూడండి ఎలా ఉందో. ఇలాంటి గుహలు ఓన్లీ సినిమాలోనే చూసి భయపడ్డాను నేను, కానీ ఇక్కడ మాత్రం ఒంటరిగా వెళ్తున్న వీడియో తీసుకుంటా. నిజంగా ధైర్యమే అని చెప్పొచ్చు.
చూడండి ఎలా ఉందో అస్సలకి. ఇంకా ఉండలేక తొందరగా వెనక్కి వెళ్ళిపోతున్నా. అంటే అందరూ అక్కడ దేవుని దగ్గర అభిషేకం జరుగుతుంటే అక్కడ ఉన్నారు మా వాళ్ళందరూ. నేను ఒక్కదాన్నే వీడియో తీసుకుంటే ఇలా వచ్చేసాను. ఇక్కడ ఎవరో ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఉంటే బాగుండుగా కొద్దిసేపు, వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఇక్కడ ఇంకొక దేవతలు ఉన్నారు. ఇక్కడ ఏ దేవతలు కూడా నాకు తెలియదు. అక్కడైతే అక్క దేవతలు అని రాసి ఉంది. ఇక్కడ స్ట్రైట్గా ఇంకా లోపలికి ఉంది గుహ. చూడండి ఎలా ఉందో అసలుకి. ఇది ఎలా తయారు చేశారో నిజంగా. కింద ఇంత నీట్గా అసలుకి బండలు వేసి చాలా బాగా చేశారండి. లైట్లు వేసి నిజంగా కరెంటు లాగి నిజంగా భలే బాగా చేశారండి. ఇదిగో చూడండి ఇక్కడ వీళ్ళు అక్క దేవతలు అంట అండి. నాకైతే ఎప్పుడు తిని చూడలేదు, పేర్లు విన్నా కానీ అక్క దేవతలు అంటే మరి తెలియదు. మీకు ఎవరికైనా తెలిసింటే చూడండి ఒకసారి. మళ్ళీ ఇంకా నాకు భయమవుతా ఉంది, ఒక్కదాన్ని ఉండలేక తొందరగా రిటర్న్ తిరిగేశాను. చూడండి ఎలా ఉందో. మీరైతే ఇలా ఒంటరిగా వెళ్తారా? నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. ఇప్పుడు తొందరగా బయటకు వెళ్తున్నాను నేనైతే. అమ్మయ్య, ఇంకా ఏం టెన్షన్ లేదు, ఎందుకంటే మనుషులు కనిపిస్తున్నారు. ఇంకా ఇక్కడ లోపల నుంచి వస్తున్నారు దేవుని దగ్గర నుంచి. ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాం మనం. ఈ కొండ గుహలో నుంచి బయటికి వెళ్తున్నాం. ఇందాక గుహలో అన్నీ చూశాం కదా స్వామిని, ఇప్పుడు బయటకు వస్తున్నాం. చూడండి ఎలా కొండ ఇలా ఎలా తయారైందో కానీ, నిజంగా ఒకవేళ తయారయిందో అలా తయారు చేశారో తెలియదు కానీ అలా తయారు చేసినా కూడా గ్రేట్ కదా అసలుకి. చూడండి కొండ ఒక ఇల్లులాగా ఎలా ఏర్పడిందో, ఎంత ప్రజెంట్గా ఎంత బాగుంటుందో ఇక్కడ చూడండి. చూడండి ఎలా ఉందో. అది అక్కడైతే మా యోగా సార్ కూర్చొని ఉన్నారు, మా యోగా వాళ్ళంతా కూర్చొని ఉన్నారు కొంతమంది. చూడండి చుట్టూ బయట అంతా కొండ ఎలా ఉందో చూడండి. ఇక్కడైతే ఇప్పుడు హోమం చేస్తున్నారు, హోమానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.
అది అక్కడ ధ్వజస్తంభం, నంది విగ్రహం ఇవన్నీ రేపు ప్రతిష్ఠిస్తారు. అదిగో ఇక్కడైతే హోమం చేసేవాళ్ళు వీళ్ళు మా యోగా సాధకులు. వీళ్ళ ఆహ్వానం మేరకు మేమంతా ఇక్కడికి వచ్చాము. చూడండి, హోమం అయిపోయిన తర్వాత మేమందరం పూజ అయిపోయిన తర్వాత కిందికి వచ్చేసాము. వచ్చి ఇలా అందరం కూర్చొని ఉన్నాము. కింద ఇలా ఎంత బాగుందో పార్క్ లాగా, అసలు నిజంగా చాలా బాగుంది అసలుకి. ఎవరైనా రావచ్చు, ఇది చూడాల్సిన ప్లేస్ ఖచ్చితంగా. చాలా బాగుంటుంది, చాలా అసలు ఒక పిక్నిక్ లాగా రావచ్చు. మెడిటేషన్కి కానీ కూర్చున్నా కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. చూడండి, వీళ్ళంతా మా యోగా ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, ఎంత బాగుందో అసలుకి. మా సారు అందరికి వీడియో తీస్తున్నావు, నువ్వు లేవు కదమ్మా, నువ్వు కూడా వెళ్ళు అని చెప్పేసి నన్ను పంపించాడు అక్కడికి. నేను వెళ్ళి అక్కడ కూర్చున్నాను. సార్ అయితే ఇప్పుడు వీడియో తీస్తున్నాడు మళ్ళీ అందరినీ. చాలామంది మిస్ అయ్యారు కదా, మిస్ అయిన వాళ్ళందరూ ఈ గుడిని ఒకసారి చూసేయండి. మా యోగా వాళ్ళే కాదు, ఈ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చూడండి. పులివెందులకు దగ్గరలో ఉంటే పులివెందుల దగ్గరలో మోట్నుంతలపల్లెలో కోన గవేశ్వర స్వామి ఈ గుడికైతే ఒకసారి వచ్చి చూడండి, చాలా బాగుంటుంది అసలుకి. ఇప్పుడైతే భోజనానికి వచ్చాము. భోజనం చేసే వీడియో అయితే తెలియదు కానీ భోజనం చేసిన తర్వాత మా సార్ అయితే అక్కడ దాన్ని ఏమంటారో తెలియదు నాకు, దాన్ని అయితే ఒకసారి అట్లా ట్రై చేశాడు సారు. సార్ చాలా బాగా కొడుతున్నాడని జస్ట్ సార్ తెలియకుండా ఒకసారి అట్లా వీడియో తీశాను నేను. చాలా బాగా కొడుతున్నారు సార్ అయితే అది. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత కిందికి వచ్చాము. కిందికి వచ్చి కొద్దిసేపు అందరం కూర్చున్నాము అక్కడ. కింద కూర్చొని సార్ అయితే కొన్ని మంచి మాటలు అయితే మాకు చెప్పాడు. ఇంకా అయిపోయిన తర్వాత అందరం బస్ ఎక్కి.